జర్నలిస్టు తిన్మార్ మల్లన్నని వరంగల్ ఖమ్మం నల్గొండ జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీగా గెలిపిద్దామని మాజీ మేయర్ వరంగల్ పట్టణ ఆర్య వైశ్య సంఘం అధ్యక్షులు గుండా ప్రకాష్ రావు పేర్కొన్నారు వరంగల్ నగరంలోని వినాయక గ్రాండ్ హోటల్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాజీ మేయర్ పట్టణ వైశ్య సంఘం అధ్యక్షులు ప్రకాశ్రావు వైశ్య సంఘం నాయకులు తోపునూరు వీరన్న మల్యాల వీర మల్లయ్య రాజనారా శ్రీహరి తదితరులు పాల్గొన్నారు ఈ సందర్భంగా ఉన్న ప్రకాష్ రావు మాట్లాడుతూ గత ఎమ్మెల్సీ ఎన్నికల్లో కొద్ది తేడాతో ఓటమి చెందిన మల్లన్న ప్రస్తుత కాంగ్రెస్ పార్టీ వామపక్షాల తరఫున పోటీలో ఉన్నారని ఆయనను పట్టభద్రులంతా భారీ మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు Yeah, that's <laughs> easy you రెండు పార్టీలు కూడా టోటల్ ఫెయిల్యూర్ అని చెప్పక తప్పదు ఎందుకంటే సపోజ్ బిఆర్ఎస్ తీసుకున్నాం బీఆర్ఎస్ ఏ రోజు కూడా అందరు పట్టబదులే మెజార్టీ ఉద్యోగస్తులకు ఎప్పుడు జీతం వస్తుందో నెలల తెలియని పరిస్థితి నిరుద్యోగులను పట్టించుకున్న పాపాన పూలే ఉద్యోగాలు లేవు అదే కాంగ్రెస్ పార్టీ ఉద్యోగాల విషయానికి వచ్చేది ఉంటే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వితిన్ త్రీ మంత్స్ ముప్పై ఎనిమిది వేల మందికి ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది థర్టీ ఎయిట్ థౌసండ్ పీపుల్ ఉద్యోగాల విషయం ఆలోచించేది ఉంటే దేశంలో నలభై లక్షల వేకెన్సీస్ ఉన్నాయి దేశంలో మోడీ జీరో ఆయన ఏమి ఉద్యోగాలు ఇచ్చింది లేదు ఆయన చేసింది లేదు కాబట్టి ఈ నిరుద్యోగులైనటువంటి పట్టభద్రులు ఆలోచించాలి కానీ ఈ నెల ఏడో తారీఖు నాడు వరంగల్ ఖమ్మం నల్గొండ పట్టభద్రుల నియోజకవర్గానికి శాసన మండలి పట్టభద్రుల శాసన మండలికి జరిపే ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ తరఫున తీన్మార్ మల్లన్న పోటీ చేస్తున్న విషయం అందరికీ తెలుసు ఈరోజు ముఖ్యంగా మేమందరం కోరేది ఏంటంటే తీన్మార్ మల్లన్నను అందరూ అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మా విజ్ఞప్తి ఎందుకంటే నిత్యం ప్రజలలో ఉండే మనిషి తిన్మార్ మల్లన్న ఒక ఛానల్ ద్వారా ప్రజా సమస్యలను ప్రభుత్వ దృష్టికి ఎప్పటికప్పుడు తీసుకువెళ్తున్న వ్యక్తి తీర్మాలన్నా గత ఎన్నికలల్లో కూడా ఇండిపెండెంట్గా పోటీ చేసి కొద్ది ఓట్లతోటే ఆయన గెలవలేకపోయాడు ఈసారి కాంగ్రెస్ సపోర్ట్ ఇస్తూ ఉంది కమ్యూనిస్టుల పార్టీలు కూడా మద్దతు ప్రకటించినాయి